నాకో తెక్కుంది దానికో లెక్క ఉంది ఇది నా డైలాగ్ కాదు చెప్పాల్సిన వాడు చెప్పలేకపోయాడు చెప్పినవాడు వెర్రి పుష్పం అయిపోయాడు కాని అసలు తెక్కున్న వ్యక్తి తెక్కరేగితే తుక్కు రేగ వ్యక్తి రామ్ గోపాల్ వర్మ భారతదేశ చరిత్రలో కాని ప్రపంచ సినీ రంగ చరిత్రలో సినిమా తీసి ఒక్క రూపాయి పబ్లిసిటీ కోసం ఖర్చు పెట్టకుండా పబ్లిసిటీ తెచ్చుకోగలిగిన ఏకైక వ్యక్తి రామ్ వర్మ లోకేశంబాబు అంత ఎందుకు భయపడుతున్నావు వ్యూహం సినిమా గురించి ట్రైలర్ చూసే నువ్వు అంత భయపడ్డావు అని అంటే సినిమా చూస్తే ఇక ఏమైపోతావో కదా అందుకనే ఉరికినా అనలేదు జనాలు పప్పు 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 అని అయినా సరే అంత భయపడ్డా సరే ఆయన సినిమా తీశాడు రామ్ గోపాల్ వర్మ మీరు సినిమా తీసినప్పుడు కథానాయకుడు సినిమా తీసి మహానాయకుడు సినిమా తీశారు ఎవరన్నా అభ్యక్షం చెప్పారా చెప్పడం ఎందుకంటే మీరు అన్ని అసత్యాలు చెప్తారని తెలుసు అందరికీ అదే రామ్ గోపాల్ వర్మ అయితే నాగ్మ సత్యాలతో సినిమా తీస్తాడు గనుక మీరు భయపడుతున్నారు మీ భయాలన్నీ మీరు చేసిన తప్పుల్ని ప్రజలకు చెప్తాడు గనక అది మీ భయం సరే ట్రైలర్ చూశారు వ్యూహ సినిమా ట్రైలర్ చూసిన తర్వాతే సిటీ హైదరాబాద్ తెలంగాణలో సిటీ సివిల్ కోర్టులో కేసు దాఖలు చేశారు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వద్ద దాఖలు చేసి సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేసింది సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సినిమా హాల్ రిలీజ్ చేస్తానని చెప్పారు ఆ సినిమా రిలీజ్ చేయొద్దు ఆపండి యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేయనివ్వద్దు ఓటీ ద్వారా కూడా రిలీజ్ చేయొద్దని చెప్పి మీరు కోర్టులో దాఖలు చేశారు దాని మీద సిటీ సివిల్ కోర్టు న్యాయమూర్తి గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు దాంతో పాటుగానే తెలంగాణ హైకోర్టులో కూడా ఓ పిటిషన్ దాఖలు చేశారు లోకేష్ బాబు ఈ రోజు వాదనలు జరిగాయి వాదనలు జరిగితే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయమని చెప్పి లోకేష్ బాబు గారి న్యాయవాదులు అడిగారు న్యాయమూర్తి గారిని ఆయన మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నాటికి వాయిదా వేసి ఇరవై తొమ్మిది నాడు సినిమా రిలీజ్ అవ్వాలి న్యాయస్థానం ఎవరేమో అనలేమో మనం దాన్ని న్యాయమూర్తి గారి నిర్ణయం ఇరవై ఎనిమిదో తారీఖు నాడు తీర్పు ఎలా ఉంటుందో అది న్యాయమూర్తి గారి నిర్ణయానికే వదిలేయాల్సి ఉంటుంది ఇక్కడ మనము న్యాయమూర్తి గారిని విషయంలోకి తీసుకురాకుండా లోకేష్ బాబు గారి గురించే మనం మాట్లాడుకుందాం లోకేష్ బాబు గతంలో రామ్ గోపాల్ వర్మ లక్ష్మీ సెన్టీఆర్ సినిమా తీసినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పెట్టారు అయినా సరే రామ్ గోపాల్ వర్మ వెనక్కి తగ్గలేదు సినిమా రిలీజ్ చేశాడు సక్సెస్ అయ్యాడు ఈ సినిమాలలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి తీసిన సినిమానే కానీ మీరెందుకు భయపడుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి గౌరవ ప్రతిష్టలకి భంగం కలుగుతుందని చంద్రబాబు నాయుడు గారికి ఆత్మ గౌరవానికి భంగం కలుగుతుందని లోకేష్ బాబు అంటే లోకేష్ బాబు నా ఆత్మగౌరవానికి భంగం కలుగుతుంది నా పరువు ప్రతిష్ఠులకు భంగం కలిగించే విధంగా ఉంది సినిమా అని చెప్పి పిటిషన్ దాఖలు చేశారు అసలు ఉన్నాయా అవి ఉన్నాయా ఎప్పుడన్నా రాష్ట్ర ప్రజల్ని తెలుగు ప్రజల్ని అడగండి మీ పరువు ప్రతిష్ఠలు ఎప్పుడో పోయినాయి అవి మీ అంతటి మీరే దిగదార్చుకున్నారు మీ పరువు ప్రతిష్టల్ని మీ అంతటి మీరే తులకం చేసుకున్నారు ప్రజల్లో వేరే వాళ్ళు ఎవ్వరూ తీయలేదు మీ పరువు ప్రతిష్ఠలో రామ్ గోపాల్ వర్మ తీయలేదు జగన్మోహన్ రెడ్డి గారు తీయలేదు ఎవరు తీయలేదు ప్రజలే తీసేశారు మీ పరువు అంతటి మీరు దిగదార్చుకున్నారు సినిమా గురించి అంత భయపడితేనే ప్రజల తీర్పు గురించి ఇంకెంత భయపడాలి లోకేష్ బాబు నువ్వు ప్రజలు కూడా తీర్పులు ఇస్తారు రెండు వేల పద్దెనిమిదిలో స్పష్టమైన తీర్పు ఇచ్చారు మీరు అధికారం లేకపోతే అల్లాడిపోతారని చెప్పి రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయింది రోజుకి కనీసం పది అబద్ధాలు ఆడతామని చెప్పి దేవుడి మీద ప్రమాణం చేసుకున్నట్లుగా రోజుకు పది అబద్ధాలు చెప్పేస్తారు మీరు రోజుకి ఇరవై అబద్ధాలు చెప్తేనే కానీ నాన్నం ముట్టుకోని అని చెప్పి ప్రమాణం ప్రమాణం చేసినట్టున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన రోజు ఇరవై అబద్ధాలు చెప్పి చెప్తూనే ఉంటారు ప్రజలు వ్యూహం సినిమా గురించి భయపడాల్సిన అవసరం ఎందుకు మీకు ఎవరి వ్యూహాలు వాళ్ళకుంటాయి మీకు ఒక్కడకే కాదు కదా రాజకీయ వ్యూహం ఉండేది తెలుగుదేశం పార్టీకే కాదు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహాలు ఉంటాయి జన సైనికులు జన సైనికులకి ఎందుకు ఇబ్బంది పాపం వాళ్ళు చాలా మంచి వాళ్ళు వాళ్ళని రచ్చకొట్టి కూడా తీసుకెళ్లి రామ్ గోపాల్ వర్మ గారి ఆఫీస్ దగ్గర ధర్నాలు చేస్తాము రోకో చేస్తాము ఎందుకు వాట్ ఈస్ ద రీజన్ ఆర్ యూ డూయింగ్ ఆల్ దిస్ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లేదా మేము నిజాయితీ అని చెప్పి రుజువు చేసుకోలేరా మీ అంతటి మీరు చంద్రబాబు నాయుడు గాని లోకేష్ గాని మీరు నిజాయితీ అయితే ఎవరికి భయపడాలి ఎందుకు భయపడాలి రామ్ గోపాల్ వర్మనే అందరూ సినిమా బాగలేదనుకో ఆయన ఆయన కూడా మీరు లాగానే మీరు మహానాయకుల్లో చూపించినట్లు అట్లాగే ఆయన కూడా తీసాడు అనుకో సినిమా ప్రజలే చెప్తారు బాబు రామ్ గోపాల్ వర్మ సినిమా బాగలేదు అని దానికోసం మీరెందుకు భయపడుతున్నారు మాకు భయం ఏంటో జగన్మోహన్ రెడ్డికి చూపిస్తామనే వాళ్ళు మీరు అది పవన్ కళ్యాణ్ గాని నువ్వు గాని రెడ్ డైరీలో రాసుకున్నాము ఎవరెవరు ఏమేమి తప్పులు చేస్తారు వాళ్ళందరూ లెక్కలు చూస్తాము వాళ్ళందరూ తిక్క కుదురుస్తాము వాళ్ళ తాట తీస్తాము వాళ్ళ తోలు తీస్తాము అంటున్నారు కదా ఏంటి తీసేది ఓ సినిమా రిలీజ్ చేస్తామని అంటేనే భయపడుతున్నారే మీరు మీరు ఏం ఏం తోలు తీస్తారు ఏం తాట తీస్తారు ఏం తీయలేరు గాని సినిమా గురించి ప్రతి దానికి కోర్టు మెట్లు ఎక్కడమేనా మీ పని ప్రజాసేవ చేయడం నేర్చుకోండి లోకేష్ బాబు చంద్రబాబు గారు ప్రజాసేవలో నిమగ్నం కండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సవ్యంగా చూసుకునేవాండి రామ్ గోపాల వర్మను సవ్యంగా సినిమాలు తీసుకునేవాండి ఆయన సినిమాలు చూస్తున్నారు ఇప్పటికొచ్చి ఆయన తీసిన కొన్ని సినిమాలే ఇప్పుడు లోకేష్ బాబు మీద కూడా సినిమా తీయొచ్చు ఆయనకు తెక్కరేగిందనుకో తుక్కు రాగొడతాడని చెప్పే కదా అట్లాగే పప్పు అని సినిమా టైటిల్ పెట్టేసి పప్పు పప్పు ది ఆంధ్రప్రదేశ్ అని పెట్టాడు అనుకో పప్పు ది తెలుగు బాయ్ అని పెట్టాడు అనుకో సినిమా టైటిల్ పప్పు ది తెలుగు బాయ్ పప్పు ది ఆంధ్రప్రదేశ్ అని సినిమా టైటిల్ పెట్టి సినిమా తీసేడు అనుకో నీ మీద లోకేష్ బాబు మీద ఎలా ఉంటుంది అప్పుడు బహుత్ మజాత ఏమవుతుంది బహుత్ మజాత సినిమాకి టైటిల్ బాగుందంటే సినిమా ఇంకెంత బాగుంటుందో కదా ఆలోచించుకో సమయాన్ని వృధా చేసుకోకు నువ్వు యువ నాయకుడివి యువకుడివి పాదయాత్ర చేశావు దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశావు రెండు వందల ఇరవై ఎనిమిది రోజులు తిరిగావు ఎమ్మడబడి రెస్ట్ తీసుకో ఆరు నెలలు ఉంది ఇంకా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకి కాస్త రెస్ట్ తీసుకున్న అన్న లోకేష్ బాబు రెస్ట్ తీసుకో కదా రెస్ట్ తీసుకుని ఎన్నికల ప్రచారం మొదలెట్టు అది కూడా అసత్యాలు చెప్పకుండా అబద్ధ అబద్ధాలు చెప్పకుండా అరాచన పాలన అనకుండా ఎందుకంటే మీరు రాక్షస పాలన మీరు చేసిన రాక్షస పాలన తెలుగుదేశం పార్టీ చేసిన రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది అరాచక పాలన కాదు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా చూస్తున్న పరిపాలిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి దా పాలన కాదు అర్థమైందా అందుకని ఫస్ట్ రెస్ట్ తీసుకుని మంచి ఇది ప్రశాంత్ కిషోర్ వివాహకర్తని ఇంత పెట్టుకుని వచ్చావు కదా కరకట్ట మీద మాట్లాడుకున్నారు కదా ఆయన కూడా చేతులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు కదా జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది ఇక ఇప్పుడు ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకుని లాభం లేదు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం లేదు ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకుని లాభం లేదు అని చెప్పి చెప్పేశాడు కదా ఆయన అందుకని హాయిగా స్ట్ తీసుకుని ఆ తర్వాత ప్రచారం మొదలెట్టుకో ఆ తర్వాత ప్రచారం మొదలెట్టుకున్నాను ఆయన అంతేగాని ఊరికి కోర్టు చుట్టూరా పిటిషన్లు వేసుకుంటూ న్యాయస్థానాల చుట్టూ తిరిగితే ప్రజాసేవ ఎప్పుడు చేస్తావు ప్రజాసేవ చేయడానికి కూడా టైం కావాలి కదా నీకు కోర్టుకు చుట్టూరా న్యాయవాదుల చుట్టూరా తిరిగితే అట్లా ప్రజలేమనుకుంటారు లోకేష్ బాబు ఒక కోర్టు పక్షి అనుకుంటారు పాతకాలంలో అనేవాళ్ళు సామెత నేను నిన్ను అనాలని అనడం లేదు ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు ఇది సామెత చెప్పాను అంతే నేను ఓ రమేష్ బాబు కోర్టు పక్షి అనేవాళ్ళు నేను కోర్టులకు వెళ్ళినప్పుడు అట్లా కోర్టు పక్షి ఉంటుంటారు అనమాట అందుకే నన్ను అని నీ మీద వ్యక్తిగతంగా ద్వేషం ద్వేషంతో ఏమి అనలేదు సరే ఒకవేళ బాధ కలిగి కోర్టులో చేసేస్తావేమో మా నా మీద కూడా అలవాట్లు పొరపాటును వేసి నేను ఒకసారి ఒక పని అయిపోతుంది కోర్టులో కోర్టుల డ్యూటీ తిరుగుతాం ఇద్దరం కలిసి ఓకేనా అది అందుకేమి నేనేమి భయపడను కోర్టులో కోర్టుల డ్యూటీలో తిరగడానికి కలిసి కోచ్చు ఇద్దరం వారానికి ఒకసారి నెల రోజులకి మాత్రం తెలవన్నాం ఓకే అది గుర్తుపెట్టుకో ఆయన సినిమాని ఆయన రిలీజ్ చేసుకొని ఆయన దారిని ఆయన్ని ఆయన దారిని ఆయన్ని రాజు రామ్ గోపాల్ వర్మను ప్రచారం చేసుకొని ఓకే జై హింద్